భరోసా అంటే ఇది, భవిష్యత్తుకు గ్యారెంటీ అంటేనే బాబు గారే అని. ఓ తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది, భవిష్యత్తుకు గ్యారెంటీ అంటేనే బాబు గారే అని. మహాశక్తి పథకాన్ని ఇచ్చే మనసే వచ్చింది, మహిళకు ధైర్యం ఇది అండి. ఎన్టీఆర్, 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 అమ్మాలక్క.
ఇంకా చూడండి, జర్నలిస్టులను కూడా కొడితే కూడా దిక్కులేదు. వీళ్ళని ఇంటికి పంపించాలా వద్దా మీరు చెప్పరు.
ఫారెస్ట్ అధికారులతో కొంత ఇబ్బంది ఉంది మనకి ఇక్కడ. ఎందుకంటే ఇదంతా మనకు టైగర్ రిజర్వ్ జోన్ చేసినారు కాబట్టి కొంత ఇబ్బందులు ఉన్నాయి. నేను ప్రతి ఊర్లో కూడా మనకి ఏదైతే ఫారెస్ట్ ఆనుకొని ఉండి పాపం మేదర కుటుంబాలు ఉన్నాయి, కొంతమంది ఎరకల వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ మనం బొంగులు తెచ్చుకొని అల్లికలు చేసుకొని బతుకుతా ఉన్నాం. వాళ్ళకందరికీ ఈసారి ప్రత్యేక విధానం తీసుకొస్తామమ్మా. బొంగులు కూడా మీకు ఇబ్బంది లేకుండా తెచ్చుకునేటట్టు చేస్తాము. ఇప్పటికే నేను చంద్రబాబు నాయుడు సార్తో మాట్లాడినాను, అలాగే లోకేష్ బాబు గురు కూడా చెప్పినాను. మీకు అందరికి కూడా ఇబ్బంది లేకుండా తీసుకొస్తాను. అలాగే చెంచులు కూడా ఉన్నారు మనకి ఇక్కడ. చెంచులకు కూడా ఈసారి ప్రత్యేకమైన, అంటే మీకు అందరికీ ప్రత్యేకంగా, అంటే మిగతా వాళ్ళ మీద కంటే మీ మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాము. మిగతా వాళ్ళ మాదిరి కాకుండా మీకు కొన్ని పథకాలు కూడా సపరేట్గా తీసుకొస్తాం ఈసారి. మీరందరూ ధైర్యంగా ఉండండి. రేపు మీ ప్రభుత్వం వస్తుంది. ఇన్నాళ్ళు దుర్మార్గుల ప్రభుత్వం ఉంది, పొరపాటున తెచ్చి పెట్టుకున్నారు మీరే, అవునా? ఇప్పుడు అనుభవించినారు పాప 5 సంవత్సరాలు, ఇంకా అయిపోయింది, ఆ పాపాలు పోయినాయి. మహానందీశ్వర స్వామి కామాక్షి అమ్మవారు ఇప్పుడు మనకు అనుకూలంగా ఆశీర్వదించినారు. ఈ నాయనని ఇంటికి పంపించేది బాగులేదు, అయిపోయింది. మూడో కన్ను తెరిచినాడు ఆయన, భస్మం అయిపోతారు ఈ నా కొడుకులు. నేను అన్ని ఊర్లలో చెప్తా ఉన్నా, ఎవరైనా ఇంకా 13వ తారీఖు పాడే కట్టి రెడీగా ఉండరు, అవునా? ఎవరిది? వైఎస్ఆర్ పార్టీది పాడే కట్టి రెడీగా ఉన్నది, తీసుకుపోయి ఆ తెలుగు గంగలు వడేరి, అవునా? 13వ తారీఖు తెలుగు గంగలు వడేయండి. 4వ తారీఖు ఏముంది? కౌంటింగ్ ఉంది. 4వ తారీఖు పెద్ద దినం చేద్దాం వీళ్ళది, ఓకేనా? 4వ తారీఖు పెద్ద దినం చేద్దాం. ఒక 4 పొట్టేలు పోయేరి, వాళ్ళని పిలుచుదాం. వైఎస్ఆర్ 10 50 ఎన్నో కొద్దాంలో, ఏం పోయింది నాయన? కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళు ఏడ్చుకుంటూ కూర్చోంటారు, దినాన్ని పిలిచకపోతే ఎట్లా? దినాన్ని పిలిచారు కొంచెం ఇంత బువ్వ పెట్టి పంపించే మళ్ళీ, లేకపోతే దయాలే పడతారు నా కొడుకులు మళ్ళా, అవునా? సో ఆ బువ్వ పెట్టి పంపిద్దాము. దయచేసి ధైర్యంగా ఉండండి. ఇవే కాకుండా గతంలో మనం అనేక మంచి పథకాలు ఇస్తే పథకాలలో కూడా తీసేసినారు వీళ్ళు. ఈసారి మళ్ళీ మనం ఇచ్చిన పథకాలన్నీ కూడా పునరుద్ధరిస్తాం. ఈ గ్రామంలో పట్టాలు ఇచ్చే విషయంలో కూడా మనం ఇచ్చిన పట్టాలే, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఇచ్చిన పట్టాలే, అవునా? 630 పట్టాలు ఇస్తే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక, ఈ చక్రపాణి రెడ్డి ఎమ్మెల్యే అయినాక ఇచ్చిన పట్టాలనే, అవునా? ఇదో 2019 ఎలక్షన్లలో పోయినసారి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిన పనులన్నీ దీంట్లో వేసి, అమ్మ నియోజకవర్గానికి ప్రజలకు నేను ఇచ్చిన మాటలన్నీ చేసినాను, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి, చేస్తాను, అవి కూడా నాకు సాయం చేయమని అడిగిన. ఆ రోజు ఇవన్నీ ఎప్పుడు, ఇది 5 సంవత్సరాల కిందట మన పాంప్లెట్, ఈ రోజుది కాదు, ఇది పాతది, పాత పాంప్లెట్. ఇవన్నీ మనం చేసిన పనులు, దీంట్లో ఏం బొమ్మలు ఉన్నాయి, దాంట్లో అవే బొమ్మలు ఉన్నాయి, చూసుకోరు. ఇవి 5 సంవత్సరాల కిందట నేను చేసినది. ఈ నా కొడుకు దరిద్రుడు నేను చేశాను పెట్టుకుంటాడు. ఏందా దాంట్లో శ్రీశైలం దేవస్థానంలో 70 కోట్లు పెట్టి రింగ్ రోడ్డు వేయించిన నేను. ఎంత? 70 కోట్లు పెట్టి రింగ్ రోడ్డు వేపిస్తే భూమి పూజ చేసే బోర్డు నాదే ఉంటుంది, ఓపెనింగ్ చేసే బోర్డు నాదే ఉంటుంది. ఆడ పని పూర్తి చేసింది మనమే, బొమ్మ మాత్రం ఈడేసుకుంటాడు దరిద్రుడు.
ఆ ఊర్లో ఒక్క 70 కోట్లతో రింగ్ రోడ్డే కాదు, మొత్తం ఊర్లో రోడ్లన్నీ వేయించినాం. ఇక్కడ కూడా పుష్కరాలప్పుడు దేవుడికి దేవస్థానంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే మాడ వీధులు వేసినాం, అవునా? ఇప్పుడు ఇందాక కూడా నేను మహానందిలోకి వచ్చినప్పుడు అడిగిన, అన్నా మనకు కూడా ఏమన్నా రింగ్ రోడ్డు తీసుకురావడానికి అవకాశం ఉందా? ఎందుకంటే ఇట్లా పోయి ఇట్లే రావాల్సి వస్తుంది, ఉందని రోడ్డు చెప్తున్నారు. ఈసారి దాన్ని సర్వే చేపిస్తా, మహానందిలో కూడా మొత్తం రింగ్ రోడ్డు వేపిస్తాను, భక్తులకు కానీ మీకు కానీ ఇబ్బంది లేకుండా చేస్తా. ఎందుకంటే గ్రామాలు ముఖ్యంగా ప్రముఖ దేవస్థానం ఇది. మనం దేవస్థానాన్ని ఎంత అభివృద్ధి చేస్తే వచ్చే భక్తులకు మనం సౌకర్యాలు పెంచితే ఇక్కడ మీరు పుట్టి పెరిగిన వాళ్లకు 4 ఉద్యోగాలు వస్తాయి, అవునా? ఈరోజు మహానంది దేవస్థానంలో కార్తికేయ ఏజెన్సీ అని ఒకటి పెట్టుకొని ఇక్కడ ఓట్లేసి గెలిపించిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఈ దరిద్రుడు బయట వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నాడు. చూడు, ఓట్లేసింది మనం, గెలిపించింది మనం, అవునా? ఉద్యోగాలు ఇచ్చేది మన పిల్లలకి ఇవ్వకుండా ఎవడో కడప నా కొడుకు ఉద్యోగము, హైదరాబాద్ వానికి ఉద్యోగాలు ఇస్తాడు ఈ దరిద్రుడు. రేపు బిడ్డ వీళ్ళంతా పీకి పడదు, ములాజే లేదు, అవునా? ఎవడోడు బయట నుంచి వచ్చి ఉద్యోగాలు చేస్తాడో ముందు ఆ కార్తికేయ ఏజెన్సీ కానీ తోలు తీస్తా, వీళ్ళంతా పాపాలు చేసినారు, చాలా పాపాలు అవన్నీ నా దగ్గర ఉన్నాయి, వాడిని బీకేస్తా, బయట నుంచి వచ్చే వాళ్ళని బీకేస్తా, లోకల్ స్థానికుల వాళ్ళకే ఉద్యోగాలు ఇప్పిస్తా, గుర్తుపెట్టుకోండి. మీరే ఉద్యోగాలు చేయాలా, ఎందుకంటే మనం ఇక్కడ పుట్టి పెరిగినాం, మనం ఓట్లేస్తున్నాం. సో ఇది జరిగి తీరుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇదే కాదు, ఇంకా మీ దౌర్జన్యం అమ్మ, ఇంకా మీరు ఎవరు భయపడొద్దండి, ఎవరు భయపడాల్సిన పని లేదు. ఈ నాయకులు చక్రపాణి రెడ్డి కాదు, ఈ ఊర్లో కాదు, ఈ మండలంలో కొంతమంది బాగా తోకలు ఊపుతారు, కింద గోరోజనం అంతా పీకుతారు ఈసారి, అవునా? పోయినసారి మంచితనంతో గ్రామాలు బాగుండాలి, అభివృద్ధి చెందాలా, పిల్లల భవిష్యత్తు మారాలని మనం మంచితనంతో పోయినాం. కానీ వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? దుర్మార్గాలు. ఊరు ఊరికి ఒక రౌడీ నా కొడుకుని పెట్టారు, అవునా? రౌడీ నా కొడుకు పెట్టారు. ఆ వాలంటీర్లు ఉన్నారు కొంతమంది, అందరు వాలంటీర్లు కాదు, కొంతమంది వాలంటీర్లు, వాళ్ళు ఏం చెప్తే అది రాజ్యం, అవునా? ఇంతకుముందు ఎప్పుడన్నా చేసినామా? ఎవరినన్నా ఇట్లా ఇబ్బంది పెట్టినామా?
కార్యకర్తలకు, అలాగే ఎంఆర్పిఎస్ వారికి, ప్రతి ఒక్కరికి, బీజేపీ వారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి 5 సంవత్సరాలు చూసాము ఎట్లా ఉంది పాలన. మరి బుడ్డ రాజన్న ఉన్నప్పుడు ఎట్లా ఉంది మీకు అందరికీ తెలుసు. ఇక్కడ మహానంది క్షేత్రం ఇప్పుడు ఎట్లుందన్నా, 5 సంవత్సరాలు ఆయన కబంధ హస్తాల్లో ఉంది మహానంది క్షేత్రం. ఈ రోజు రైతులు ఉన్నారు, నీళ్లు పారుతున్నాయి కానీ తాగడానికి చుక్క నీళ్లు లేవు, అవునా కాదా మహానందిలో? మరి అరటి తోటలున్నాయి, అరటి తోటల్లో నష్టం అవుతుంది అనగానే రైతులను ఆదుకోకుండా వీళ్ళు ఏం చేసినారు? అట్లాగే గాజులపల్లి రోడ్డు ఎట్లా ఉంది? మరి ఆనాడు బుడ్డా రాజన్ననే కదా గాజులపల్లి రోడ్డు లేకపోతే మన వాగు దగ్గర బ్రిడ్జ్ కట్టిస్తానని ప్రపోజల్ తెచ్చింది. మరి ఏమైంది? వీళ్ళు రైతులకు మేలు చేయరు.
లేకపోతే మహిళలకు మేలు చేయరు, యువతకు మేలు చేయరు. మరి ఎట్లా వస్తారు? మొన్ననే ఇదే సర్కిల్లో అనుకుంటే 3 రోజుల క్రితం శిల్పా చక్రపాణి రెడ్డి గారు ఇక్కడికి వచ్చి క్యాంపెయినింగ్ చేశారా లేదా? నా కారు అట్లనే పోయింది, చూస్తే 10 మంది లేరు. ఇలా ఫ్యాన్ పట్టుకొని ఆ ఫ్యాన్ ని కూడా తెలుసా వేరే వాళ్ళు తిప్పుతూ ఉన్నారు, కరెంటు లేని ఫ్యాన్ ని. మరి ఆలోచన చేయండి. అట్లే పోచా బ్రహ్మానందరెడ్డి మన ఎంపీ అంట, మరి ఆయనను ఎవరైనా చూసినారా? ఏమన్నా గుడికైనా వచ్చినాడా ఎప్పుడైనా? మరి అట్లాంటి వాళ్లకు ఓటేసి గెలిపిస్తారా? లేకపోతే మనం మంచి చేసుకొని మన ఊరు బాగు చేసుకొని మన పిల్లల భవిష్యత్తు బాగు చేసుకుందాం, బుడ్డ రాజన్న లాంటి వాళ్ళు ఇక్కడికి ఎమ్మెల్యేగా రావాలా? ఇటువంటి కష్టాలు మళ్ళీ పడకూడదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్రజల వెంట ఉండే పార్టీ కాబట్టి ఖచ్చితంగా మనము 2 ఓట్లు ఎంపీ ఎమ్మెల్యే 2 ఓట్లు సైకిల్ కి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
మాయ మాటలు చెప్పడం తప్పితే చేసింది మాత్రం ఏం లేదు. ఆయన చేసింది ఏంటి అంటే నేను ఇప్పుడు చెప్తాను, ఆ పార్టీలో ఉన్నదాన్ని కాబట్టి ఒక ఊర్లో ఉన్న మనుషుల్ని చిచ్చులు పెట్టి విడదీసి రెండు గ్రూపులుగా మార్చి ఇద్దరు కొట్టుకొని చావండి, ఇద్దరు నకాల కిందనే ఉండాలా, వైసీపీ ఓటేయాలా, ఇది ఆయన చేసినంది. ప్రతి ఒక్క ఊర్లో ఆయన రెండు వర్గాలు ఏర్పరిచినాడు. ఎందుకో చెప్పమంటారా? ఆయన పార్టీ మారితే ఆయనతో పాటు రావాలి కదా మనుషులు, అందుకు ఉన్న పార్టీని సపోర్ట్ చేసే వాళ్ళని తోసేసి ఇంకొక వర్గాన్ని సృష్టించి అది కూడా అన్ని తప్పుడు పనులు చేసే వాళ్ళని పక్కన పెట్టుకొని వాళ్ళను లేదీసి పార్టీకి నమ్మకంగా ఉన్న వాళ్ళని అందరినీ దూరం పెట్టడం జరిగింది. అండ్ అభివృద్ధి దానికి వస్తే ఒక్క పని చేసింది లేదు. పాత గవర్నమెంట్ లో చేసిందే రంగులు వేశారు, బ్లూ పెయింట్లు పూసేసి అది వైఎస్ఆర్సీపీ కట్టింది అంటారు. ఆ నంది 2 కోట్ల అయిందని అబద్ధాలు చెప్తారు. ఆయన చేసిన మేనిఫెస్టో మీరు ఒకసారి గమనిస్తే పాత మేనిఫెస్టోనే, టీడీపీ మేనిఫెస్టోనే మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాడు. అంటే ఆయన అంటారు చూడండి ఒకసారి, చేసిన పనినే మళ్ళీ మళ్ళీ పని చేస్తుంటారు అని చెప్పేసి. ఈయన చేసేది ఆ పని. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బుడ్డ రాజశేఖర్ రెడ్డి గారికి అలానే బైరెడ్డి శబరి అమ్మ గారికి మనం ఓటేసి టీడీపీకి సైకిల్ గుర్తు ఓటేసి అత్యధిక మెజారిటీ ఇప్పుడు మనం ఎలాగో గెలుస్తున్నామని ఆయనకు ఎలాగో తెలిసిపోయింది కాబట్టి ఉన్న దానికంటే మనం మెజారిటీ తీసుకొని రావాలా, అప్పుడు ఆయనకు తెలిసి వస్తుంది మహానంది మండలం ఎలా ఉంటుంది, మండలంతో పెట్టుకుంటే మండల నాయకులతో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నది ఆయన మనం చేసిన చూపివ్వాలి. అండ్ ఇంతకు వచ్చినందుకు, ఇంత మంది టెండర్లో కూడా వచ్చినందుకు అందరికీ నా ధన్యవాదములు. Thank you everyone. ఒకసారి బైరెడ్డి ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారు మాట్లాడతారు.
మహానంది.